మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? మరి ఎంతో మంది ఎన్నో రకాలైనటువంటి ప్రేయర్ రిక్వెస్ట్లను బట్టి మేము అన్ని ప్రేయర్ రిక్వెస్ట్లను బట్టి ప్రార్థన చేస్తున్నాం. అత్యంత ముఖ్యంగా ఈ వాగ్దానాల కార్యక్రమం అనేది మన జీవితాలలో మనము కృంగిన స్థితిలో, అలసిన స్థితిలో, ఏ దిక్కు తోచని స్థితిలో, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడుతూ మనల్ని ఓదారుస్తున్నటువంటి గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమం. ఈ కార్యక్రమం అనేది దేవుని యొక్క మరి గొప్ప అవకాశం మనకి ఇచ్చి ఉన్నటువంటి విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానానికి ముందు మీరందరూ లైక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తున్నాం. ఈ వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ఎంతో మంది మరి ఈ వీడియోని ఫాలో అవుతున్నారు, చూస్తున్నారు, ఈ యొక్క ఛానల్ ని ఓపెన్ చేస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ పెట్టట్లేదు. మీకు మీ మనసులో ఈ వాగ్దానము మీరు వింటున్నప్పుడు మీ మనసులో ఎటువంటి రెస్పాండ్, మీ హృదయం ఎలా ఓదార్చబడింది అనేది కూడా కామెంట్ చేస్తే మరొకరికి ఆదరణ అవుతారని ప్రభునామంలో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము సామెతల గ్రంథం 8వ అధ్యాయము 18వ వచనంలో చూద్దాము. చూడండి. ఐశ్వర్య ఘనతలు స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద ఉన్నవి. ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద నున్నాయి. దేవుని యొద్ద ఏమున్నాయండి? ఐశ్వర్యము. ఐశ్వర్యం ఐశ్వర్యం అంటే ఏంటి? ఈ లోకపరమైనటువంటి ఆస్తి అంతస్తుల్ని మనం ఏమనుకుంటామంటే ఐశ్వర్యం అనుకుంటాం. అది కాదండి, ఆత్మీయమైనటువంటి ఐశ్వర్యం. దేవునిలో ఆత్మీయమైన ఐశ్వర్యము ఈ పరిశుద్ధ గ్రంథం అండి. ఈ ఐశ్వర్యాన్ని మనము సంపాదించుకున్నట్లయితే, ఈ వాక్యం అనే ధననిధిని మనము సంపాదించుకున్నట్లయితే, ఈ యొక్క సర్వ సంపద గనిని మనము గాని స్వాధీనము చేసుకుని మన హృదయంలో భద్రపరుచుకున్నట్లయితే ఈ లోకములో ఉన్నటువంటి ప్రతిదీ నీవు అనుభవించగలుగుతావు. ప్రతి శ్రేష్టమైనటువంటి భాగాన్ని మనం అనుభవించగలుగుతాం. ఐశ్వర్య ఘనతలు స్థిరమైనటువంటి కలిమి దేవుని యొద్దే ఉన్నాయి. స్థిరమైనటువంటి కలిమి, ఘనత. ఈ లోకంలో ఎవరు మనుషుణ్ణి ఘనపరిచినా అది కొంతకాలమే తాత్కాలికంగా ఉంటుంది. కానీ దేవుడు ఘనపరిస్తే అది ఎంత గొప్పగా ఉంటుందంటే, మొర్దెకైని దేవుడు ఘనపరచలేదండి.
ఎక్కడో ఉన్నటువంటి మొర్దెకైని దేవుడు ఘనపరిస్తే శత్రువు కూడా తలదించుకునే అంతగా దేవుడు ఘనపరిచాడండి. అటువంటి ఘనత, శాశ్వతమైన ఘనత దేవునిలో ఉంటుంది. స్థిరమైనటువంటి కలిమి. ఒకప్పుడు మంచిగా ఉన్నారండి వీళ్ళు, ఈ రోజు వారి దగ్గర ఏమి మరి సరి అయిన పరిస్థితులు లేవు, వారు చాలా ఇబ్బందికర పరిస్థితులు, పూట గడవటమే కష్టంగా ఉందండి అనే పరిస్థితులు ఉండవండి. స్థిరమైన కలిమి ఆయన యొద్ద ఉంటుంది. స్థిరమైనటువంటి నీతి, ఆదరణ దేవుని యొద్ద ఉంటుంది. కనుక ఈ రోజు ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో నీకు ఏమి తరువుగా ఉన్నదో నాకు తెలియదు. ఐశ్వర్యమా, అంటే ఆత్మీయ ఐశ్వర్యం, ఆధ్యాత్మిక కొరత నీలో ఉన్నదా, లేక ఘనత నిన్ను అందరు హీన స్థితిలో చూస్తున్నారా, తక్కువ స్థితిలో చూస్తున్నారా, నిన్ను తృణీకరించే స్థితిలో నువ్వు ఉన్నావా? అయితే ఘనత దేవుని యొద్దే ఉన్నది. స్థిరమైనటువంటి కలిమి, కలిమి కలిమి అంటే ఈ లోకంలో పేదవారిగా బ్రతకటం దేవుని చిత్తం కాదు. ఆయన ధనవంతుడై ఉండి మన కోసం దరిద్రుడిగా ఈ భూమి మీదకి వచ్చి తను తాను రిక్తునిగా చేసుకొని మరణము పెట్టునంతగా ఆయన మన కోసం త్యాగం చేసి మనల్ని ఐశ్వర్యవంతుల్ని చేశాడు. స్థిరమైన కలిమి, నీతి ఆయన యొద్ద ఉన్నది. కాబట్టి ఇవన్నీ నీకు కావాలి అంటే దేవుని యందు స్థిరమైన మనస్సు కలిగి ఆయన యొద్ద నువ్వు ఉన్నట్లయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్న ఈ వాగ్దానము నీ జీవితంలో దేవుడు నెరవేర్చబోతుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ మరొకసారి నోటితో ఉచ్చరిద్దాం. ఐశ్వర్య ఘనతలు, స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద ఉన్నవి. కాబట్టి ఆయన యొద్ద స్థిరంగా అంటుకట్టబడి ఉన్నట్లయితే నీ జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడుతుందని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానము ప్రభా, నీ యొద్ద తండ్రి ఐశ్వర్య ఘనతలు, స్థిరమైన కలిమి, నీతియు నీ యొద్ద ఉన్నవని ఈ రోజు మాతో వాగ్దానం చేసి నీ యందు ఉన్నటువంటి మా జీవితాల్లో అవి నెరవేర్చబోతున్నానని నేను చేసిన వాగ్దానాన్ని బట్టి నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఈ రోజు ఎవరు ఆధ్యాత్మిక దారిద్రతలో ఉన్న లేదా భయంకరమైనటువంటి తృణీకరణ, అవమానము, నింద, హేళన, అపహాస్యపు స్థితిలో ఉన్న, సరి అయినటువంటి పోషణ లేని స్థితిలో ఉన్న, సరి అయినటువంటి నాయన ఆధ్యాత్మిక జీవితం లేని పరిస్థితుల్లో ఉన్న అవన్నీ నా దగ్గర ఉన్నాయి, నాతో ఉన్నట్లయితే నీకు అవన్నీ అనుగ్రహిస్తానని మీరు వాగ్దానం చేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈ కొరత మాలో నుంచి పోవుటకు మీ ఆశీర్వాదం మాపై స్థిరపరచబడినట్లు మేము నీ యందు అంటుకట్టబడుటకు సహాయము దయచేయమని, ఇంకా ఎవరెవరు అయా క్రీస్తుని అంగీకరించక అయా ఇంకా దూరముగా ఉన్నారో అటు బిడ్డల్ని మీ సన్నిధిలో అయా మీరు బలముగా అట్రాక్ట్ చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి, యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి, విడిపోయిన కుటుంబాలను కట్టండి, వ్యాపారస్తులను ఉద్యోగస్తులను దీవించండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు మంచి ఆరోగ్యాలు, శక్తి, బలము, ఆరోగ్యము, జ్ఞానం, వివేచన ఆత్మను దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానము దయచేయండి. అయా ఈ రోజు ప్రయాణాలు అయిపోతున్న బిడ్డలందరి చుట్టూ మీ కాపుదల ఉంచమని, ఆయా రకాల వ్యాధి బాధల్లో ఉన్న వారికి విడుదల దయచేయమని, గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచేయండి, అప్పుల భారం నుంచి విడుదల దయచేయమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అత్యంత ముఖ్యంగా బైబిల్ క్విజ్ ఆదికాండం బైబిల్ క్విజ్ విన్నింగ్ వీడియో మేము అప్లోడ్ చేసి ఉన్నాం. ఆ వీడియో చూడండి. నెక్స్ట్ వచ్చేటటువంటి బైబిల్ క్విజ్ ని కూడా అనౌన్స్ చేస్తాం. మీరందరూ సిద్ధపాటుగా ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.